హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి హెల్దీ పచ్చడి, టేస్టీగా చాలా బాగుంటుంది. చూపిస్తా, వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. ఇవి గోంగూర పువ్వులు, కాయలు అంటారు. లోపల కాయలు ఉంటాయి, పైన అట్లా పువ్వు ఉంటుంది కదా, దాన్ని మనం అట్లా రెమ్మలన్నీ తీసేసుకోవాలి. దాంతో పచ్చడి చేయాలి. అందు గురించి అవన్నీ అట్లా తీసుకోవాలి శుభ్రంగా. ఇవి గోంగూర కాయలండి. కాయలకు ఉన్నది అదంతా పువ్వుది తీసేసుకోవాలి అట్లా. చూడండి, పైన అది ఉన్నది కదా పువ్వుది, అది తీసేసుకోవాలి. వీటిని అన్నీ అట్లా తెంపుకోవాలి. తెంపుకున్నాక ఇప్పుడు మనం వీటిని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం తెంపుకున్నవి శుభ్రంగా కడుక్కోవాలి. వాటర్లు వేసి అట్లా 2-3 సార్లు బాగా కడుక్కుంటే వీటి మీద ఏమన్నా దుమ్ము అది ఇది ఉంటే పోతుంది. ఇప్పుడు కడుక్కొని ఒక జల్లెడ దాంట్లో వేసుకోండి. చూడండి, అట్లా పచ్చడి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు ఈ కాయలు దొరికినప్పుడు తెచ్చుకోండి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూను జీలకర్ర వేసుకొని అది కొద్దిగా వేగినాక ఇప్పుడు 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులను జీలకర్ర బాగా వేంపుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులకు చిటపొట అనేదాకా వేంపుకొని వీటిని ఒక ప్లేట్లకు తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి తీసుకొని అందులో ఒక్క స్పూను ఆయిల్ వేసుకోండి. అట్లనే ఎండుమిర్చి ఒక 10 నుంచి 12 దాకా తీసుకోండి. కారం ఉన్నవి అయితే ఒక 10 7-8 తీసుకున్నా పర్లేదు. ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై అయినాక మనం ఫస్ట్ వేయించుకున్న నువ్వులలకు తీసుకోండి. చూడండి, తీసుకున్నాక ఇప్పుడు మళ్ళీ అందులోనే ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు వేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కొంచెం వేగినాక మనం ఇందాక కడిగి పెట్టుకున్నవి గోంగూరది ఉన్నది కదా, అది వేసుకోవాలి. గోంగూర పువ్వు అదంతా మనం అందులో వేసుకోవాలి. ఇప్పుడు దాని సుతం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా ఫ్రై చేసుకోండి అట్లా.
ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకోండి. మన చిన్న నిమ్మకాయ సైజు కంటే ఇంకా తక్కువనే, ఒక 2-3 రెమ్మలు వేసుకోండి చింతపండు. మన గోంగూర ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకోండి. మనకు ఆ పులుపుకు చింతపండు పులుపుకు చాలా డిఫరెంట్ ఉంటుంది. అదేమో కొంచెం ఒగరుగా పుల్లగా ఉంటుంది. మనం దానికి చింతపండు వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది పచ్చడి. అందు గురించి కంపల్సరీ కొంచెం చింతపండు వేసుకోండి. ఇప్పుడు చూడండి, అదంతా మనకు చక్కగా ఫ్రై అయింది కదా, అట్లయితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని ఇప్పుడు ఫస్ట్ మనం మిర్చిను నువ్వులై మిక్సీ గిన్నెలు వేసుకొని అట్లనే ఒక స్పూన్ ధనియాలు, కొన్ని ఎల్లిపాయలు, కొంచెం సాల్ట్, అంటే మనం పచ్చడికి సరిపోను సాల్ట్ వేసుకోండి ఒక స్పూను వేసుకొని ఒకసారి అది పట్టుకున్నాక మనం ఇప్పుడు గోంగూర వేంపి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకొని మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని దాన్ని మెత్తగా పట్టుకోవాలి అట్లా. ఇప్పుడు అదే కడాయిలో మనం పోపుకు ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగినాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కొన్ని కరివేపాకు, 2 ఎండుమిర్చి, కొన్ని ఎల్లిపాయలు తీసుకొని పోపు అంతా వేంపుకోవాలి. పోపు అంతా తెగినాక కొంచెం ఇంగువ వస్తే వేసుకోండి ఒక పావు స్పూన్ దాకా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు అంతా అట్లా వేంపుకున్నాక మనం స్టవ్ ఆపుకొని పోపు కొంచెం చల్లారినాక మనం పట్టుకున్న పచ్చడిని అందులో వేసుకోవాలి. మనకి ఇది నిల్వ పచ్చడి లెక్క నిల్వస్తుంటుందండి. ఒక 15-20 రోజుల దాకా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల 2 నెలలు ఉంటుంది. ఎందుకంటే మనం ఇందులో నీళ్ళు కానీ ఏమీ వాడలేదు కదా, మనకి ఇది పచ్చడి నిలువ ఉంటుంది. మనం ఇది టిఫిన్లోకి తినచ్చు, రైస్ తోటైనా దేనితోటైనా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం పచ్చడి అంతా అందులో అట్లా కలుపుకున్నాక మనం ఏదన్నా ఏటైనా డబ్బాలో తీసి పెట్టుకుంటే మనకు నెల 2 నెలల దాకా పచ్చడి టేస్టీగా ఉంటుంది, తినేయచ్చు. చూడండి, పోపు చల్లారినాకనే మనం పచ్చడి కలుపుకోవాలి, అప్పుడే పచ్చడి అన్నది నిలువ ఉంటుంది. ఇప్పుడు అంతా కలుపుకొని మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ మీరు ఇచ్చే లైక్ ఇంకా కొంతమందికి నా వీడియో పోతుంది.